హాయ్ హలో, నేను మీ ప్రియా నవి అండి. ఇండస్ వాల్యూ నుండి తీసుకున్న కడాయిలో బిర్యానీ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసుకుందాము. బిర్యానీ పాత్రలో 5 స్పూన్లు అయితే నూనె వేసుకున్నాను. 3 ఎర్రగడ్డలని ఇలా సన్నగా పొడుగ్గా అయితే తరుక్కున్నాను అనమాట. అవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. మనకి మాడకూడదు. బ్రౌన్ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. మాడితే వేరే టేస్ట్ వస్తుంది కాబట్టి మాడకుండా దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలండి. లోపు పుదీనాని కడుక్కున్నాను. మళ్ళీ అట్లే 1.5 కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడుక్కున్నాను అనమాట. క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఇటు పక్క కూడా ఆనియన్స్ని అయితే వేపుకుంటూనే ఉన్నాను, వదిలేయలేదు. ఇంకొక 10 మినిట్స్ అయితే వేగినాయంటే కంపల్సరీ గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి, మాడవు. కోసం ఒక 3 టమోటాలు అయితే ఇట్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో నీట్గా మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఎందుకు చేస్తున్నా అంటే మా ఆయనకి టమోటాలు కానీ అల్లం పట్టా లవంగాలు అవి పక్క తగిలితే నచ్చదు కాబట్టి ఇలా అన్నీ పేస్ట్ చేసి పెట్టుకుంటాను ముందే. బిర్యానీ టేస్ట్ చేసేటప్పుడు ఆస్వాదిస్తూ తింటారనమాట. అందుకోసమే మళ్ళీ బిర్యానీ కానీ పట్టా అలాంటివి ఏమైనా వచ్చాయంటే తనకు కోపం వస్తుంది కాబట్టి ముందే అన్నీ నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. మళ్ళీ మనం అప్పుడే కట్ చేసుకున్న టమోటాలను అయితే ప్యూరీ చేసుకోవాలి కదా, ఈ విధంగా మెత్తగా ప్యూరీ చేసుకున్నాము. ప్యూరీని కూడా పక్కన పెట్టుకునేద్దాము. ఆనియన్స్ని ఒకసారి మళ్ళీ వేయించుకుందామండి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడుతున్నాయి. ఇంకొంచెం ఇంకొద్దిసేపు వెళ్తే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా అక్కడక్కడ తెల్లగా ఉన్నాయి కదా, కాబట్టి అంతా కలుపుతూ మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఆయిల్లోనే నేను ఆనియన్స్ని. ఆనియన్స్ ఇదే విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ స్లోగానే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాము. ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అన్ని సపరేట్ చేసుకున్నాక ఇదే ఆయిల్లో మనం చేల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. కొద్దిగా అల్లం కూడా వేసి కింద అడుగు అంటకుండా కొంచెం వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే ఆయిల్ చాలా హీట్గా ఉంది కదా, కింద అడుగు అంటుకుంటుంది. మనము ముందుగా తయారు చేసి పెట్టిన బిర్యానీ మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా అట్లా కలుపుకొని మనం క్లీన్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి మొత్తము. ఇలా మొత్తం చికెన్ అయితే స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఒకే దగ్గర అయితే ఒడ్డుగా వేసుకోకూడదు. అందుకే ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ వేసుకొని ఈ విధంగా వేసుకున్నాక అంతా ఒకసారి కలిసేలాగా మళ్ళీ చికెన్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఆ పట్టా లవంగాలు అలాంటివి ఏమి వేసుకోలేదు, పౌడర్ వేసుకున్నాము, అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అవన్నీ చికెన్కి పడే విధంగా ఆయిల్తో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ముక్కకు పట్టేలా పట్టించుకోవాలి. తర్వాత మనం చేసుకున్న టమోటా ప్యూరీ కూడా వేసుకొని మొత్తం టమాటా ప్యూరీ అంతా నీట్గా తీసి వేసుకోవాలండి. దాంట్లో వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి.
తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి. ఇంకొంచెం పక్కన పెట్టుకోవాలి, రైస్లోకి యూస్ చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అంటే ఎక్కువ వేసుకున్నామంటే మళ్ళీ ఉప్పు కోసం అవుతుంది, ఎందుకంటే మనం రైస్లో కూడా సపరేట్ కూడా పెడతాం కాబట్టి రైస్లో వేస్తాము. ఇప్పుడు కొద్దిగా మనం చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి అన్నీ నీట్గా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కనే రైస్ తీసుకొని మనం పక్కన పెట్టుకున్న పుదీనాలు వేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి కలుపుకున్నాను అనమాట. కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మిరియాలు, ఒక యాలక బుడ్డ ఇలా ఓపెన్ చేసి వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకులు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి రైస్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసాము, ఎందుకంటే ఇది కొద్దిగా ఉడికిపోయింది కాబట్టి చికెన్ వేస్తున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న బిర్యానీ మసాలా కూడా కొంచెం రైస్లో వేసాను చూసారా. ఇప్పుడు చికెన్ చూసినామంటే ఆల్మోస్ట్ హాఫ్ అయితే ఉడికిపోయింది. అందుకోసమే నేను పక్క రైస్ అయితే ముట్టించాను. ఇలా రైస్ని కూడా మనం చూసుకుంటూ ఉండాలండి. అట్లా మాటికి కలిపామంటే మనకి బియ్యం అనేది విడిగిపోతాయి. ఇప్పుడు ఈ చికెన్లోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరప్పొడి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి చేసాం కదా, మిరప్పొడి చూసి వేసుకోవాలండి, లేదంటే కారం ఎక్కువ అవుతుంది. కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని మళ్ళీ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఇంట్లో చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను ఎప్పుడూ కారం అనేది చాలా తక్కువ వేస్తాను. నేను వాడే మిరపకాయలు కూడా కారం అయితే ఉండవండి, అందుకోసమే నేను అన్ని మిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఉడుకుతున్న చికెన్లోకి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది, తినేటప్పుడు బాగా టేస్ట్ అయితే అనిపిస్తుంది అనమాట. మిగిలిన కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. పక్కన పెట్టుకున్న రైస్ కూడా పొంగైతే వచ్చేసింది. రైస్ మనకి ఫుల్గా ఉడకాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. రైస్ని పూర్తిగా ఉడికించుకున్నామంటే మనకి బిర్యానీ సంగటిలాగా అయిపోతుంది. కాబట్టి మనం హాఫ్ బాయిల్ అయితే చేసుకోవాలి రైస్ని. ఉడికిన చికెన్లో చిన్న చిన్న ముక్కలన్నీ ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం గ్రేవీ, కొంచెం ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా పెట్టుకునేయాలి. పీసులు అయితే దాంట్లోనే ఉండాలన్నమాట, బాగా ఉడుకుతాయి. గ్రేవీ కూడా కింద ఉండాలి, లేకపోతే కింద అడుగంటేస్తుంది. కాబట్టి నేను పైన ముక్కలే తీసాను, మీరే చూడండి. తీసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత ఉంది ఏమి అని చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఉడికిన రైస్ని ఈ విధంగా చిన్న గడ్డ జల్లెడ గడ్డతో సహాయంతో ఈ విధంగా నీళ్ళన్నీ వంపుకుంటూ మనము దమ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రైస్ వేసేటప్పుడే స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఒక దగ్గర వేసేసామంటే అది అట్లే ముద్ద కట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి.
మిగిలిన రైస్ కొంచెం కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట ఇంకో రైస్ని. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. కొద్దిగా orange food colour, green food colour అయితే వేసాను. మళ్ళీ ఇంకొంచెం రైస్ అయితే మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టిన చికెన్ కూడా ఆ రైస్ మీద వేసి నీట్గా స్ప్రెడ్ చేసి మళ్ళీ మిగిలిన రైస్ అంతా కూడా వేసుకునేయాలి రైస్ మీద. ఈ విధంగా రైస్ని అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని నీట్గా రైస్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక నెయ్యి కూడా కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టేస్ట్ కోసమే నేను నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన ఒక గుండంలో మెంతాకు అయితే వేసుకుంటున్నానండి. మెంతాకు చికెన్ చేయడానికి అయితే వేస్తున్నాను. వాటర్ పోసి ఒక 10 మినిట్స్ అట్లే వదిలేయాలి. చూడండి, వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్లే సూపర్గా ఉంది. కుక్ చేసిన బిర్యానీ అంతా సపరేట్గా హాట్ బాక్స్లోకి తీసేసాను. లెగ్ పీసెస్ అయితే పైన పెట్టాను. చిన్న చిన్న పీసెస్ అన్నీ కింద పెట్టేసి హాట్ బాక్స్లోకి పెట్టి ప్యాక్ చేసేసాను. నెక్స్ట్ గ్రేవీకి మెంతాకు చికెన్ అయితే చేస్తున్నాను. అందుకోసమే అప్పుడే 10 మినిట్స్ ముందే మెంతాకు అయితే నానబెట్టాను కదా. ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెను, కొద్దిగా కర్రీ లీవ్స్, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మెంతాకు ఇలా 10 మినిట్స్ నానబెట్టడం వల్ల మనకి మెంతాకులో ఉన్న మన్ను అంతా కిందకి చేరిపోయి ఉంటుంది. ఈ విధంగా జల్లీల్లోకి తీసుకునేసాను. ఇప్పుడు చూడండి, లాస్ట్లో నీళ్ళన్నీ వంపి చూపిస్తాను ఎంత ఇసుక అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒక 3-4 టైమ్స్ మీరు మెంతాకుని అయితే క్లీన్ చేసుకోండి. ఆ క్లీన్ చేసిన క్లిప్స్ అయితే నేను కట్ చేసాను, వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని. ఇప్పుడు చికెన్లోకి కొద్దిగా 2 పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఈ విధంగా మళ్ళీ మూత పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన చికెన్ అయితే మనం పక్కన వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాము. మళ్ళీ అదే పెనంలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకొని నీట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. నీట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 2 టమాటాలు అయితే తీసుకున్నాను. వాటి మీద ఉన్న బ్లాక్ అంతా తీసేసి టమాటాలు అయితే 4గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మిక్సీ జార్కి వేసుకున్నాను అనమాట. ఈ 2 టమాటాలను కూడా మెత్తని ప్యూరీలాగా చేసుకునేస్తాను. మిక్సీ పట్టుకొని వస్తాను. ఈ విధంగా మూత తీసి నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి టమాటాలు ప్యూరీ చేసుకోవడానికి వెళ్తున్నాను. ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ ప్యూరీ కూడా వేసేసాను. టమాటో ప్యూరీ కూడా నీట్గా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అందుకే మూత పెట్టి వేయించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మనం చేసి పెట్టుకున్న మసాలా వేసి మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. అన్నీ పచ్చివాసన పోయే వరకు నీట్గా వేయించుకోవాలన్నమాట. టమాటో ప్యూరీ చేసిన మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాయిల్ అయిన తర్వాత ఈ చికెన్ అయితే వేసుకున్నాము. చికెన్ వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతాకునైతే తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. చికెన్ అప్ అండ్ డౌన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర తీసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకొని ఈ కొత్తిమీర కూడా దాంట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి నీట్గా ఉడికే వరకు, ఈ విధంగా బాగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుంటాము. పక్కకు పెట్టిన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు మెంతాకు చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. స్మెల్కి మా ఆయన పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు అని. సర్వ్ చేద్దాం రండి.
Hi viewers,
మీరు కూడా వచ్చేయండి, భోంచేద్దాం. చూడండి మా ఫ్యామిలీ ఎంత కూర్చున్నాము ఎంచక్క. మా ఆయన ఇంట్లో ఉంటే కంపల్సరీ బిర్యానీ ఉండాల్సిందే అనమాట. ఈ విధంగా నలుగురం ఒక దగ్గర కూర్చొని అయితే తింటాము. ఇప్పుడు మా ఆయన మాటల్లోనే మీరే వినండి ఎలా ఉంది బిర్యానీ, మెంతాకు చికెన్ ఎలా ఉందో మీరే చూడండి.
మా మిస్సెస్ చేసిన బిర్యానీ చాలా సూపర్గా ఉందండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. అన్ని రకాల బిర్యానీ కన్నా ఈ బిర్యానీ మటుకు ఇంకా బాగుందండి. చికెన్లో మెంతాకు వేసి చేసిందండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఆ బిర్యానీకి, ఆ లెగ్ పీస్కి, చేసిన కర్రీకి అంతా చాలా సూపర్గా ఉందండి. ఇలాంటి బిర్యానీ ఇంకా ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడము.
ఈరోజైతే బిర్యానీ చాలా బాగా కుదిరిందండి. కూడా తింటూ ఏం చెప్తుందో మీరే వినండి. మా హస్బెండ్ మా పిల్లల మాటల్లో మీరే విన్నారు కదా. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిర్యానీ టేస్ట్ చాలా బాగుందని చెప్పి మా హస్బెండ్ అయితే చెప్తున్నారు. నేను చాలా దగ్గరలో తిన్నాను, ఈ టేస్ట్ అయితే రాలేదు. కానీ ఈసారి నేను చేసినప్పుడు చాలా బాగుంది. ఈ విధంగా సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి మాది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.